దేవుని వాక్యం వినడానికి వేగిరపడాలి. వినుట వల్ల ఏమవుతుందంటే విశ్వాసం కలిగిద్ది అని పోయిన వారం ధ్యానం చేశాం. ఆ విశ్వాసము ద్వారానే భక్తులైన వారు వాళ్ళ జీవితాల్లో ఎన్నో విజయాలు సంపాదించారని, ఎన్నో మేలులు పొందుకున్నారని, ఎన్నో దేవుని యొక్క గొప్ప కార్యాలు వాళ్ళ జీవితాల్లో చూశారని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో మనం చదువుకున్నాం. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, ఆ విశ్వాసం వలన దేవుని కార్యాలు జరుగుతాయి. వినకపోతే విశ్వాసమే కలగదు, విశ్వాసం లేకపోతే దేవుని కార్యాలే జరగవు. కాబట్టి వినటానికి వేగిరపడాలి అని దేవుని వాక్యం చెప్తుంది. వినడానికి తొందరపడాలి అని దేవుని వాక్యం చెప్తుంది. వినడానికి వేగిరపడే హృదయం అయితే, వినడానికి తొందరపడే మనసు అయితే దేవుని మందిరానికి తప్పకుండా వస్తారు అని పోయిన వారం ధ్యానం చేశాం. ఏంటంటే ఈరోజు ప్రార్థనలో, ఈరోజు మందిరంలో జరుగుతున్న ప్రార్థన కూడికలో దేవుడు నాతో ఏం మాట్లాడతాడో నేను వినాలి. దేవుడు నాతో ఈరోజు మాట్లాడాలి, దేవుని మాట నేను వినాలి అన్న మనస్సు ఎవరిలో అయితే ఉంటుందో వారు తప్పకుండా ప్రార్థనకు వస్తారు. ఎందుకంటే వాక్యం వినడానికి, ఎవరినో చూడడానికి, ఇంకేదో చేయడానికి కాదు, కానీ వాక్యం వినడానికి తప్పకుండా వస్తారు. వేగిరపడే మనసు అయితే, ఆ హృదయంలో ఆ వేగిరపాటు లేనప్పుడు, ఆ తొందర లేనప్పుడు మందిరానికి రావడానికి కూడా తొందర ఉండదు. దేవుని వాక్యాన్ని వినాలన్న ఆ తొందర కనపడదు.